హాయ్ ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి బెల్లం కరుగుతుంది. హాఫ్ కేజీ బెల్లానికి పావు కేజీ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, అల్లం పేస్ట్ వేసిన తర్వాత సన్న మంట మీద మనము హై ఫ్లేమ్ లేకుండా తగ్గించుకొని పెట్టుకొని ఇలాగా అల్లాన్ని ఉడకనివ్వాలి. ఇదిగోండి, దగ్గర పడిపోయింది. మనం ఒక వేరే బౌల్లో తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా దగ్గర పడే ముందు మనం ఇడ్లీ ప్లేట్లు వేసుకున్నట్టు చిన్న చిన్నవి ఇలా వేసుకుంటే ఇవే షేప్లో వచ్చేస్తాయి. వేయించుకున్న నువ్వులు కొన్ని కొన్ని పైన చల్లుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లాగా ఇలా పెట్టుకుంటే ఈ షేపుల్లో మనకు ముక్కలు వచ్చేస్తాయి.